ప్రజెంట్ అయితే మార్కెట్లో ఫుల్ డిమాండ్ శారీస్ ఏదన్నా ఉన్నాయంటే గజ్జి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఎందుకంటే దాంట్లో వచ్చేటువంటి డిజైన్స్ అన్నీ కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. గజ్జి సిల్క్ అనగానే ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే బోర్డర్ లేకుండా చాలా చాలా యూనిక్గా ఉంటాయండి. ఒక్కసారి శారీ అయితే చూసేయండి. అజ్రత్ ప్రింటెడ్ స్టైల్లో ఈ గజ్జి సిల్క్ శారీస్ అయితే చాలా చాలా ప్రీమియంగా వచ్చాయండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా అజ్రత్ ప్రింటెడ్ స్టైల్ అండి. పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా అజ్రత్ ప్రింటెడ్ స్టైల్లో బ్లౌజ్ తీసుకున్నాం. ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఎంకే కలెక్షన్స్ బ్రాంచెస్లో అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఒక్కసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క డిజైన్ కూడా మనం వీడియో చేయలేం కదా. మీరు ఏంటంటే స్టోర్ని విజిట్ చేస్తే ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఈ విధంగా వస్తుంది చూడండి ఎంత బాగుందో రెడ్. ఇవన్నీ కూడా మనకు జస్ట్ 3350 రూపీస్లో మన ఎంకే కలెక్షన్స్లో అయితే యాడ్ అయిపోయాయండి. ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్, ప్రీమియం శారీస్ అన్నీ కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ అయితే మనకు చందానగర్ విఆర్కే బిల్డింగ్ బ్యాక్ సైడే ఒక స్టోర్ అయితే ఉంటుంది. మరొక store Kothapeta Victoria Memorial metro station పక్కనే అవైలబుల్లో ఉంటుంది.